Hello friends, welcome to my video. This video is sponsored by Buymote Shopping app. Buymote E-Shopping Application is one of the online shopping app now available on Play Store and App Store. Friends, చలికాలంలో పెరుగుతున్న గుండె సమస్యలు ప్రమాదాన్ని తప్పించుకునేందుకు వీటిని తినాల్సిందే అని అంటున్నారు. వాటిని ఏమిటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. చలికాలంలో గుండె సమస్యలు ఎక్కువగా వస్తూ ఉంటాయి. అలా కాకుండా ఉండాలి అని అంటే గుండె ఆరోగ్యంగా ఉండేందుకు కొన్ని జాగ్రత్తలు తప్పకుండా మనం తీసుకోవాల్సి ఉంటుంది. అందులో కొన్ని ఫుడ్స్ తీసుకోవడం చాలా మంచిది. ఆ ఫుడ్స్ ఏంటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. చలికాలంలో ఆరోగ్యంగా కాపాడుకోవడం చాలా ముఖ్యం. అందుకోసం హెల్తీ ఫుడ్ తీసుకోవాలి. మరీ ముఖ్యంగా చలికాలంలో వచ్చే సమస్యల్ని దృష్టిలో ఉంచుకొని ముందుగానే మన డైట్ని మార్చుకోవాలి. ఈ కారణంగా వింటర్ హెల్త్ ప్రాబ్లమ్స్ నుంచి మనం తప్పించుకోవచ్చు. వింటర్లో వచ్చే ముఖ్య సమస్యల్లో గుండె సమస్యలు ఒకటి. ఈ సమస్య రాకుండా మనల్ని కాపాడుకోవాలి అని అంటే హెల్తీ డయట్ ఫాలో అవ్వాలి. గుండె మన శరీరంలో ముఖ్య భాగం కాబట్టి దానిని కాపాడుకోవాల్సిన బాధ్యత ఎంతైనా ఉంది. అందుకోసం గుండె ఆరోగ్యాన్ని కాపాడుకునేందుకు సీజనల్ ఫ్రూట్స్, వెజిటేబుల్స్ తీసుకోవాలి. వీటి కారణంగా గుండె ఆరోగ్యంగా మెరుగవుతుంది. అలాంటి ఫుడ్స్ ఏంటో తెలుసుకుందాం. హెల్త్ అంటే whole grain foods, quinoa, oats, buckwheat ఇలాంటి గ్రెయిన్లో ప్రోటీను, ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. అందుకే వీటిని తీసుకోవాలి. దీంతో గుండె ఆరోగ్యం మెరుగవుతుంది. మరీ ముఖ్యంగా చలికాలంలో ఎక్కువగా తినాలి. మిగతా సీజన్లో తిన్నా కూడా చాలా లాభాలుంటాయి. వీటిలోని ప్రోటీను, ఫైబర్ ఆరోగ్యానికి చాలా మేలు చేస్తుంది. ఇకపోతే నెక్స్ట్ బెర్రీస్. బెర్రీస్ ఆరోగ్యానికి చాలా మంచివి. వీటిని ముఖ్యంగా గుండె ఆరోగ్యాన్ని కాపాడుతాయి. Strawberries, blueberries, black berries, raspberries లాంటి బెర్రీస్లో ఎక్కువగా ఫైబర్ ఉంటుంది. వీటితో పాటు antioxidants, vitamin C, manganese, vitamin కేలు కూడా ఉన్నాయి. ఇవన్నీ గుండె ఆరోగ్యాన్ని కాపాడుతాయి. ఇకపోతే నట్స్. నట్స్లోని గుణాల వీటిని సూపర్ ఫుడ్ అని చెప్పొచ్చు. వీటిని రెగ్యులర్గా మనం డైట్లో యాడ్ చేసి తినడం వల్ల చాలా సమస్యలు దూరం అవుతాయి. వీటిని మనం స్నాక్స్లా తినొచ్చు, నానబెట్టి ఉదయాన్నే తినొచ్చు. దీంతో ఆరోగ్యాన్ని ఎన్నో మేలు చేస్తుంది. చాలా లాభాలు ఉన్నాయి అని చెబుతూ ఉన్నారు. నట్స్లో ఒమేగా 3 fatty acids, fibre, magnesium వంటి హార్ట్ హెల్తీ పోషకాలు పుష్కలంగా ఉంటాయి. ఇందులోని మెగ్నీషియం రక్తపోటుని కంట్రోల్ చేస్తుంది. ఈ నట్స్ని తింటే గుండె ఆరోగ్యాన్ని కాపాడుతుంది. పోతే తాజా కూరగాయలు, ఆకుకూరలు, పాలకూర, లెట్యూస్, కాలే వంటి ఆకుకూరల్లో ఎన్నో హెల్తీ అయిన విటమిన్స్, మినరల్స్ ఉన్నాయి. అందుకే వీటిని రెగ్యులర్గా తినడం మంచిది. వీటిని తినడం వల్ల గుండె ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు. ఈ ఆకుకూరల్ని కూరలు, సలాడ్స్ ఇలా ఎలా అయినా తినొచ్చు. దీంతో శరీరానికి ఎన్నో పోషకాలు అందుతాయి. ఇకపోతే లీన్ ప్రోటీన్. లీన్ ప్రోటీన్ కూడా గుండె ఆరోగ్యానికి చాలా మంచిది. దీనిని తినడం వల్ల గుండె ఆరోగ్యంతో పాటు ఆరోగ్యాన్ని కూడా లాభాలుంటాయి. ఇందులో చికెన్, ఫిష్, బీన్స్, టోఫులు ఉన్నాయి. కాబట్టి వీటిని రెగ్యులర్గా మీ డైట్లో వాడండి. ఇకపోతే వింటర్ వెజిటేబుల్స్ క్యాబేజీ, బీట్రూట్, క్యారెట్ని రెగ్యులర్గా తినడం వల్ల మేలు జరుగుతుంది. ముఖ్యంగా బీట్రూట్లోని నైట్రేట్స్ రక్తనాళాలను రిలాక్స్ చేసి రక్తపోటును తగ్గిస్తుంది. ఇందులో ఫైబర్, యాంటీ ఆక్సిడెంట్స్ గుణాలు పుష్కలంగా ఉన్నాయి. ఇవి గుండె ఆరోగ్యాన్ని కాపాడతాయి. వీటిని ఆవిరి మీద ఉడికించి తింటే శరీరానికి చాలా మంచిది. దీనికోసం బీట్రూట్ రసం కూడా తినొచ్చు. బీట్రూట్, క్యారెట్ని కలిపి జ్యూస్లా చేసి తీసుకోవచ్చు. Next dark chocolate. Dark చాక్లెట్లో anti oxidant ఎక్కువగా ఉంటుంది. దీనివల్ల హార్ట్ ఇన్ఫ్లమేషన్స్ తగ్గుతుంది, గుండె ఆరోగ్యంగా ఉంటుంది. కాబట్టి వీటిని కూడా రెగ్యులర్గా తినాలి. వీటితో పాటు ఆరోగ్యంతో పాటు గుండె ఆరోగ్యం బాగుండాలి అని అంటే హైడ్రేట్గా ఉండాలి. ఈ టైంలో చలిగా ఉండి ఎక్కువగా నీరు తాగారు, కానీ ఈ టైంలో కూడా నీరు చాలా ఎక్కువగా తాగడం చాలా మంచిది. చలికాలంలో తక్కువగా నీరు తాగడం అనేది జరుగుతూ ఉంటుంది. కాబట్టి మీరు చలికాలంలో ఉన్నా కూడా శరీరానికి నీరు ఎక్కువగా అవసరం. దీంతో